నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. ఈరోజు మనం ఒక ప్రత్యేక అతిథి వద్ద ఉన్నాం. ఆవిడ rayapati aruna గారు జనసేన పార్టీలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో క్రియాశీలక పాత్ర పోషించి జనసేన 21 సీట్లకు 21 సీట్లు సాధించడంలో 100% స్ట్రైక్ రేట్ సాధించడంలో rayapati aruna గారి పాత్ర కూడా ఎంతైనా ఉంది. జనసేన విజయాన్ని అలాగే రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఘన విజయాన్ని ప్రస్తుతం ఆస్వాదిస్తున్నారు. rayapati aruna గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే సార్.
మేడం గారు, మీరు జనసేన పార్టీలోకి రావాలనే ఆలోచన ఎలా కలిగిందండి?
రాజకీయాల్లో మార్పు అనేది సమాజంలో మార్పుకి కారణమైద్దని నేను బలంగా నమ్ముతా. కింది స్థాయిలో ఉన్న వ్యక్తిగా సొసైటీలో ఎన్నో ఆటుపోట్లు చూసిన అమ్మాయిని నేను. నా పేదరికం కారణం అవ్వచ్చు, సామాజిక వర్గం వెనుకబడినతనం కావచ్చు, చాలా ప్రాబ్లమ్స్ నేను చూసా సొసైటీలో. వాటన్నింటికీ మూలం ఎక్కడో ఒక చోట రాజకీయ పార్టీ, రాజకీయ పార్టీని సపోర్ట్ చేస్తున్నటువంటి కమ్యూనిటీ, రాజకీయ పార్టీ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి డబ్బున్న నాయకత్వం, ఇలాంటి అన్ని ఎక్కడో చోట లింకప్, ఎటు లాగిన సమస్య చివరికి అక్కడే లింక్ అయి ఉంటుంది. సో మార్పు అనేది రాజకీయాల్లో రావాలి. రాజకీయాల్లో మార్పు వస్తే వ్యవస్థలో మార్పు వచ్చిందని బలంగా నమ్మిన అమ్మాయిని నేను. నాలాంటి వాళ్ళకి ప్లాట్ఫాము అంటే ఇప్పుడు రాజకీయాలంటే సహజంగా డబ్బు ఉన్నోళ్ళు చేసేది, లేదంటే వెనకాల రాజకీయ నేపథ్యం ఉన్నోళ్ళు చేసేది, లేదంటే ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేయాలో అర్థం కాక రాజకీయాల్లో చేసేది.
అవునండి.
ఇదంతా ఒక రకంగా జరుగుతున్న టైంలో సడన్ గా ఒక వ్యక్తి సొసైటీ కోసం నిలబడ్డాడు. జీరో బడ్జెట్ పాలిటిక్స్, కొత్త తరం నాయకత్వం రావాలి, నిజాయితీ ఉన్న నాయకులు రాజకీయాల్లోకి వస్తే, రబ్బర్ చెప్పులు వేసుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి వస్తేనే సమస్య ఎలా సాల్వ్ చేయాలో తెలుస్తుంది అని చెప్పేసి బలంగా నమ్మి ఒక వ్యక్తి పార్టీ పెట్టి స్టార్ట్ చేశారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు. అట్లాంటి వ్యక్తి నాకు నాలాంటి వాళ్ళు ఎంతమందికి కనెక్ట్ అయ్యాడు రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
అట్లాంటి వ్యక్తిని నమ్మి సొసైటీలో మార్పు కోసం ఆయన అంటే నడవడం నేర్చుకున్నాను.
అంటే 2009లో పవన్ కళ్యాణ్ అన్నగారు చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారండి. ఆ తర్వాత రకరకాల అనూహ్యమైన మార్పులు జరిగాయి. తర్వాత కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయటం, ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీ అనేది కనుమరుగైపోయిందండి. ఇలాంటి నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్ గారిని మీరు ఎలా విశ్వసించారండి?
అన్నీ బాగున్నప్పుడు వచ్చి ఎవరైనా నిలబడగలరు, అన్నీ బాగుంటే ఎవరైనా వచ్చి నిలబడగలరు. అసలు అంత ఏమీ లేకుండా, పైగా ఒక రకమైనటువంటి వ్యతిరేకత ఉన్నప్పుడు కూడా ఒక వ్యక్తి ధైర్యంగా వచ్చి నిలబడ్డాడంటే అతను నమ్మడానికి ఆ కారణం తప్ప ఇంకేం అక్కర్లా.
పడిపోయిన దగ్గర నుంచి, నిలబడ్డ దగ్గర నుంచి ఎగరడం వేరు, పడిపోయిన దగ్గర నుంచి ఎగరగలగాలి. పడిపోయిన దగ్గర నుంచి లేచి నిలబడాలి, లేచి మళ్ళీ ఎగరాలి. ఆ పడిపోయిన ప్లేస్ లో నుంచి లేచి నిలబడ్డాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన నమ్మొచ్చు అని చెప్పి అనిపించింది నాకు.
మీకు పవన్ కళ్యాణ్ గారికి దగ్గర అవటానికి మీరు ఎలా చేరువయ్యారండి ఆ రాజకీయ పార్టీలోకి?
వర్క్ వల్లే నాకు అక్కడ పెద్దగా కాంటాక్ట్స్ కూడా తక్కువ ఉంటాయి పార్టీ ఆఫీస్ సరౌండింగ్స్లో.
వర్క్. అదే
నేను సోషల్ మీడియాలో అండ్ మీడియాలో పార్టీ కోసం నేను చేస్తున్న ఫైట్ని ఆయన ఐడెంటిఫై చేసి నాకు చేరువగా ఆయన వచ్చారు.
ఇప్పుడు జనసేన పార్టీలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా మీరు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు, ఇప్పటికీ కొనసాగుతున్నారు. అధికార ప్రతినిధి అంటే పార్టీకి వెన్నుముక లాంటిది. అలా మీరు పార్టీ విజయంలో మీ పాత్ర ఎలా పోషించారండి?
నేను పార్టీ ఎలక్షన్తో సంబంధం లేకుండా పార్టీలో అధికార ప్రతినిధిగా బాధ్యత తీసుకున్న దగ్గర నుంచి మీడియాలో, సోషల్ మీడియాలో, బహిరంగ సభల్లో, గ్రామ స్థాయిలో కార్యక్రమాల్లో అన్ని రకాలుగా నా ప్రయత్నాలు నేను చేస్తూనే ఉన్నాను. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ. ఎస్పెషల్లీ ఎలక్షన్ టైంకి వచ్చేటప్పటికి మల్టిపుల్ కాన్స్టిట్యున్సీస్ టీడీపీ కను మా జిల్లా అంతా టీడీపీ అయిపోయింది, ఎక్కడ జనసేన లేదు, వేరే బీజేపీ కూడా లేదు.
అవునండి, ప్రకాశం జిల్లా. అవును,
ప్రకాశం జిల్లాలో మ్యాక్సిమం నియోజకవర్గాలు కవర్ చేశాను టీడీపీ వాళ్ళకి మా జిల్లాలో.
అదే
అలాగే మా పార్టీలోకి వచ్చేటప్పటికి అనకాపల్లి, తెనాలి వర్క్ చేశాను. తర్వాత ఇంక లోకల్గా కూడా ఎస్పెషల్లీ టీడీపీ వాళ్ళకి ఆ టైంలో ఎక్కువ వర్క్ చేశాను. అంటే మా సరౌండింగ్స్ జనసేన లేకపోవడం మూలంగా మోరోవర్ 15 కాన్స్టిట్యున్సీస్ వర్క్ చేశాను.
అదేలేండి,
సంతనూతలపాడు, కనిగిరి, మార్కాపురం, కొండేపి, ఒంగోలు, మాచర్ల, నరసరావుపేట, అనకాపల్లి, తెనాలి, ఇలా ఇంకా కాన్స్టిట్యున్సీస్ అన్ని ఎలక్షన్ టైంలోనే క్యాంపెయిన్లకు తిరిగాను. Door to door campaign చేశాను, డోర్ టు డోర్ క్యాంపెయిన్లు చేశాను.
బాగా స్టార్ క్యాంపెయినర్ లాగా చేశారు.
వాళ్ళ గురించి వీడియోస్ రిలీజ్ చేసి ప్రజలను రిక్వెస్ట్ చేశాను. ఇల్లు తిరిగి ఓట్లు అడిగాను. ఒకటని కాదు, ఆ టైము నేను ఎలా యూజ్ చేయగలను పార్టీకని ఆలోచించాను తప్ప ఈ టైం నేను ఎలాగా నా కోసం యూజ్ చేయాలని ఆలోచించాను. అంటే ఒక యుద్ధంలాగా చేశాను ఆ టైంకి, అంతే.
అంటే మీరు ఎన్నికల టికెట్ల కేటాయింపులో జనసేన పార్టీకి అభ్యర్థులు కూడా లేరు. అంటే 21 సీట్లు పోటీ చేశారు. కొన్ని చోట్ల అభ్యర్థులను అప్పటికప్పుడు ప్రమోట్ చేసుకోవటానికి ఎందుకండి కారణం ఏంటి?
రాజకీయాల్లో పనిచేయడానికి ఎవరైనా పనికి వస్తాం. పోటీ చేయాలంటే కొన్ని కారణాలు మెయిన్లీ ఉండాలి. ఎందుకంటే పార్టీ అధ్యక్షులు పార్టీ కేడర్ కాదు అక్కడ ఓట్లు వేయాల్సింది, ప్రజలు వేయాలి.
అవునండి,
ప్రజల యొక్క అవసరాలు వాళ్ళ ఆలోచనలు వేరుగా ఉంటాయి. ఆ ఆలోచనలకు తగ్గట్టుగా మనం నాయకుడిని వాళ్ళకి ఇవ్వగలగాలి. అప్పుడే వాళ్ళు గెలిపించి మనకు ఆ టికెట్ ఇస్తారు, లేదంటే ఇవ్వరు.
అదే
ఇవాళ మనీ పాలిటిక్స్ పెద్ద ఎత్తున జరుగుతున్నప్పుడు పక్క పార్టీ వాళ్ళు 5,000 ఇచ్చారు, నువ్వు 5,000 ఒక్కొంది వేస్తా నీకు అనే కాన్సెప్ట్ నడుస్తున్నప్పుడు ఏమీ లేని వాళ్ళని నాలాంటి వాళ్ళని తీసుకెళ్లి బరిలో పెడితే మమ్మల్ని బఠానీ గింజ నలిపినట్టు నలిపేసింది వైసీపీ అభ్యర్థి.
అవునండి, అదే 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 అవును.
వేల కోట్లు తిన్నున్నారు ప్రజల సొమ్ము. నీళ్ళ లాగేసిరేయగలరు జనాలకు డబ్బులు. డబ్బులు తీసుకొని మాత్రమే వేస్తారా లేదా డబ్బులు తీసుకున్న వాళ్ళకే వేస్తారా అనేది తర్వాత దాని పారామీటర్స్ చాలా వర్కౌట్ అవుతాయి.
ఓకే.
అసలు ఫస్ట్ ప్రజల్లో ముందు మనం క్యాపబుల్ అని ప్రూవ్ చేసుకోవాలంటే సామాజిక వర్గం ఒకటి, డబ్బు ఒకటి మెయిన్లీ వర్క్ చేస్తాయి.
అవును.
ఆ రెండు కారణాలు కొంచెం అటు ఇటు అయిన దగ్గర మనం కొత్త అభ్యర్థులను తీసుకొని పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఇప్పుడు మీరు ప్రధానంగా ప్రకాశం జిల్లా నుంచి మీ నేపథ్యం ఉందండి. అక్కడ తెలుగుదేశం పార్టీతో మీ జనసేన సమన్వయం ఎలా ఉందండి?
అక్కడ యాక్చువల్గా కార్యకర్తల అభిమానం ఉంది, కానీ ఆ కార్యకర్తల్ని పార్టీ క్యాడర్గా చేసేంత ఇప్పటి వరకు జరగలేదు. సామాజిక వర్గం బేస్ చేసుకొని, అభిమానం బేస్ చేసుకొని పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రాణాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు అక్కడ. వాళ్ళని స్ట్రీమ్ లైన్ చేసి పార్టీకి సపోర్టివ్గా అది ఒక పార్టీ మాస్ కింద మార్చిన పరిస్థితి అయితే లేదు ఇప్పటి వరకు.
అదే.
రాబోయే రోజుల్లో జరిగిద్ది డెఫినెట్గా. ఇప్పటి వరకు అక్కడ ఎక్కువ టీడీపీ క్యాడరే ఉండడం వల్లే మన టికెట్లు కూడా ఒక్కడు కూడా తీసుకోలేని పరిస్థితి మాకు ఏర్పడింది.
అవునండి. అవును.
రాబోయే రోజుల్లో అది మార్పు చెందాలి, నాయకత్వం బలంగా జనసేన అభివృద్ధి చేయడానికి ప్రకాశం జిల్లాలో పనిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను నేను. అందులో నాకు కూడా బాధ్యత ఉంది, నేను కూడా దాన్ని సహకరించాలని కూడా కోరుకుంటున్నాను.
అంటే ప్రధానంగా ప్రజాప్రతినిధులు లేని చోట పార్టీ మనుగడ అనేది కొంచెం కష్టతరమైంది. అక్కడ తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. ఆ ప్రజాప్రతినిధులు మీ పార్టీ ఎదుగుదలలో సహకారం అందిస్తారని మీరు భావిస్తున్నారా?
ఏ పార్టీ అయినా ఇంకొక పార్టీ ఎదగాలి, మేము డౌన్ అవ్వాలని కోరుకోదు. జనసేన అయినా సరే వేరే పార్టీ ఎదగాలి, మేము కింద ఉండాలని కోరుకోదు. ఇది పొలిటికల్గా ఎవరైనా హ్యూమన్ సైకాలజీ. ప్రజాప్రతినిధులు ఎక్కువ ఉన్న చోట వాళ్ళ పార్టీ వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చుకోవడం అని సహజంగా జరిగిద్ది. ఇక్కడ ప్రధాన భూమిక జనసేన వైపు నుంచి ఎవరైతే అక్కడ గ్రౌండ్ లో పొలిటికల్ బాడీ లీడర్లుగా ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు పెద్ద ఎత్తున ఇనిషియేట్ తీసుకోవాలి, తీసుకునే చేయాలి. అట్లా చేసినప్పుడే భవిష్యత్తులో అవసరాలు ఉంటాయి కాబట్టి ఇరు పార్టీలకి ఇప్పుడు మనం ఇనిషియేట్ తీసుకొని పనిచేస్తే మనకు సపోర్ట్ చెయ్యాలి అనే పరిస్థితిని అవతల వాళ్ళు క్రియేట్ చేసినప్పుడే సాధ్యం అవుతుంది డెవలప్మెంట్ అనేది. ఉదాసీనంగా వ్యవహరించి వ్యక్తిగత స్వార్థాలు చూసుకుంటే మాత్రం ఆటోమేటిక్గా పార్టీ కిల్ అవుతుంది ఆ ప్లేస్ వరకు సెక్టర్.
అంటే ఇప్పుడు ప్రకాశం జిల్లాలో జనసేనని విస్తరించే ఆలోచనలు, అంటే ఇప్పుడు సభ్యత్వం నమోదు అవి చేపట్టారు కదండి, మీ ప్రకాశం జిల్లాలో దాన్ని ఎలా తీసుకెళ్తారు?
అధికార ప్రతినిధిగా నాకు ఆ బాధ్యతలు అయితే ఉండవు. ఫస్ట్ విషయము, నేను ఒక కార్యకర్తగా నేనే లింక్ కావాలి అని చెప్పేసి పోయి తెచ్చుకొని చేస్తున్నాను నా ప్రయత్నం నేను నా ఏరియాలో.
ఓకే.
పార్టీ బాధ్యతలు అనేవి పొలిటికల్ బాడీకి ఉంటాయి. క్రియాశీలక సభ్యత్వం అనేది అభిమానం ఉన్న ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి తీసుకుంటారు. తెలియని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చేయించాల్సిన బాధ్యత మాత్రమే పార్టీ క్యాడర్ది. పార్టీకి పని చేయాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కల్పించే భరోసా, భద్రత ఇదంతే. క్రియాశీలక సభ్యత్వమే అక్కడ కొలమానం కాదు మాకున్న బలానికి. చాలా మంది సభ్యత్వం తీసుకోకుండా మన ఓట్లు వేశారు కదా, చాలా మంది సభ్యత్వం తీసుకోకుండా పవన్ కళ్యాణ్ గారు దేవుళ్ళగా ఆరాధిస్తున్నారు కదా. క్రియాశీలక సభ్యత్వం అనేది వాళ్ళకి ఇచ్చే భరోసా కార్యకర్తలకి అది తప్పనిసరిగా అభిమానం ప్రతి ఒక్కరు చేయించుకుంటూ ఉపయోగపడిద్ది, చేయించుకోవాలి. కానీ అది మాత్రమే పార్టీకి అక్కడున్న బలాన్ని తెలియజేసింది అంటే మాత్రం అది అపోహ.
ఓకే అండి. ఇప్పుడు మీరు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన విజయంలో క్రియాశీలక పాత్ర పోషించారు. అధికార పార్టీలో ఉన్నారు ఇప్పుడు, అంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. జనరల్గా ఏ రాజకీయ నాయకులైనా అధికారంలోకి వచ్చినప్పుడు పదవులు ఆశించడం సహజం. మీరు కూడా రాష్ట్ర స్థాయిలో ఏదన్నా పదవిని ఆశిస్తున్నారండి?
ఫలానా పదవి అని నాకు తెలీదు, కానీ ప్రభుత్వంలో బాధ్యతలు నిర్వర్తించాలని నేను అనుకుంటున్నాను. ఆ విషయాన్ని నేను పార్టీ అధిష్టానంతో కూడా చెప్పాను. పార్టీ అధిష్టానం కూడా నాకు అష్యూరెన్స్ ఇచ్చారు. బట్ ఇది అని నేను అడగను. నాకు ఏమి ఇవ్వాలి, నేను ఏం చేయాలి, నాతో ఏం చేయించాలి అనేది అది కళ్యాణ్ గారి ఇష్టం.
అయితే అధినేత పవన్ కళ్యాణ్ గారు మీ నేపథ్యం ఇది అని చూసి మీకు తగిన పదవి ఇస్తారని మీరు ఆశిస్తున్నారు.
తప్పకుండా అండి, ఆయన నేను చేసిన కష్టాన్ని గుర్తిస్తారని నాకు తెలుసు. ఇచ్చినా ఇవ్వకపోయినా నాలో అయితే ఏ మార్పు ఉండదు. మళ్ళీ ఇక్కడ ఇవ్వకపోతే ఈ అమ్మాయి ఏంటి అనే ఆలోచన, రెండో ఆలోచన ఎవరికి అవసరం లేదు. ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఇలాగే ఉంటా, పార్టీ కోసం ఇలాగే పనిచేస్తా. కానీ నాకు ప్రభుత్వంలో బాధ్యతలు ఇచ్చి నాతో ఇంకొంచెం పని చేయిస్తారు అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను.
అంటే rayapati aruna గారు ఇప్పుడు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి స్థాయికి ఎదిగారు. అసలు rayapati aruna ఎవరు, ఆ నేపథ్యం, మీ బాల్యం, మీ చదువు, అవి విషయాలు చెప్తారండి.
నేను మామూలు దిగువ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన అమ్మాయిని. పుట్టుక బీసీ వడ్డెర సామాజిక వర్గం, తర్వాత మ్యారేజ్ ఎస్సీ మాదిగ సామాజిక వర్గం, లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ మా ఫ్యామిలీలో ఏమీ లేదు. ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కూడా normal middle class family, parents వైపు నుంచి కూడా. అలాగే హస్బెండ్ వైపుకి వచ్చేటప్పటికి పూర్ ఫ్యామిలీయే. తర్వాత తర్వాత కొంచెం చిన్నపాటి పొగాకు వ్యాపారం అది చేసుకుంటూ ఏదో మా అవసరాల వరకు మేము ఒకరి ముందు చేజాచకుండా బ్రతికేలాగా మేము బ్రతుకుతున్నాము. వెనక ముందు ఎలాంటి ఫైనాన్షియల్ సపోర్టు, అలాగే క్రిమినల్ సపోర్టు ఇట్లాంటివి ఏమీ లేవు. Pure family. నలుగురికి మంచి చేయాలి చేత అయితే, లేదంటే సైలెంట్ కూర్చోవాలి తప్ప ఒక్కళ్ళకి కూడా చెడు చేయకూడదు అనేది మనస్తత్వం నాది.
బేసిక్గా మార్కెటింగ్ ఎంప్లాయీని. తర్వాత రాజకీయాల్లోకి వచ్చాక పూర్తిగా మార్కెటింగ్ వదిలేశాను.
అంటే
ఇవాళకి నా హస్బెండ్ వచ్చే ఇన్కమ్ మీద నా ఫ్యామిలీ నడుస్తుంది.
మీ ఎడ్యుకేషన్ వివరాలు చెప్తారండి? ఎక్కడ చదివారు,
ఇంటర్మీడియట్ తర్వాత మ్యారేజ్ అయిపోయింది. ఎడ్యుకేషన్ అంతా కూడా 10th వరకు మా ఊర్లో, ఇంటర్ వచ్చి ఒంగోలులో జరిగింది.
ఎక్కడండి స్వస్థలం?
త్రోవగుంట అండి మాది.
త్రోవగుంట.
ఒంగోలు పక్కనే, ఒంగోలు అర్బన్ కిందకే వస్తుంది త్రోవగుంట. అత్తగారు పక్కనే ఉన్నటువంటి ముక్తినదులపాడు, మధ్యలో ఒక చిన్న వాగు మాత్రమే అడ్డం. ఎండాకాలం ఆ వాగు మా ఇద్దరికి మధ్య దారి అనమాట. అంత దగ్గర ఇద్దరు రెండు ఊర్లు కూడా. అట్లాగే ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చాక డిగ్రీ నాగార్జున యూనివర్సిటీ కట్టి పొలిటికల్ సైన్స్, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ తీసుకొని కంప్లీట్ చేసుకుంటున్నాను గ్రాడ్యుయేషన్.
గ్రాడ్యుయేషన్ అయిందండి. అంటే ఇప్పుడు మీరు మీ నేపథ్యం అత్యంత సాధారణంగా ఉన్నట్టుగా మీరు చెప్పిన మాటలను బట్టి అర్థమవుతుంది. మీకు చిన్నప్పటి నుంచే సమాజానికి ఏదన్నా చేయాలనే భావన ఉందండి? అది ఎప్పుడు కలిగిందండి?
చిన్నప్పటి నుంచే నేను స్కూల్ ఏజ్ నుంచి కూడా స్కూల్కి క్లాస్కి లీడర్గా, స్కూల్కి ఎస్పీఎల్గా అంటే మగవాళ్ళతో పోటీగా పనిచేసేదాన్ని. గేమ్స్ అనేది సరే కబడ్డీ ప్లేయర్ని. యాక్చువల్గా మాకు స్కూల్కి గర్ల్స్ టీం ఉండేది కాదు, మగవాళ్ళతో కలిసి ఆట ఆడేదాన్ని అప్పట్లో చిన్నప్పుడు. ఆ ఫైటింగ్ స్పిరిట్ అప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఏదన్నా ఇష్యూ జరిగితే ఒక ఆడపిల్లని ఎవరన్నా స్కూల్ దగ్గరికి వచ్చి ఇబ్బంది పెట్టడము, లేదా ఇంకేదైనా క్లాసులో ఇబ్బందులు జరగడం, అట్లాంటివి ఏమైనా ఉంటే దాన్ని నేనే నెత్తినేసుకొని క్లియర్ చేసే తర్వాత స్కూల్లో టీచర్లతో కూడా నేనే తన్నులు తిన్న సందర్భాలు ఉన్నాయి ఆ ఇష్యూలో ఏలు పెట్టడం మూలంగా. అంటే సమస్య అంటే నాకెందుకు నేను తప్పించుకుని వెళ్ళలేదు, నేను ఏం చేయగలను అక్కడ నిలబడతాను అంతే. నేను చేయగలను ఈ సమస్యను క్లియర్ చేయడానికి నిలబడతాను అంతే. చిన్నప్పటి నుంచి ఈ మైండ్ సెట్ నాది. అది ఇప్పుడు రాజకీయాల్లో ఎస్పెషల్లీ జనసేనలో బాగా పనికొచ్చింది. ఎవరన్నా ఆపదలో ఉన్నారు అంటే అడ్డుపడిపోవాలంతే ముందెళ్ళి.
చాలా సంతోషం అండి. మీరు రాజకీయాల్లో చాలా చురుగ్గా ఉన్నారు, మహిళా నేతగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. మీరు ఒక మహిళగా మన రాష్ట్రంలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ మహిళలకు జరిగే అన్యాయాలు కానీ ఇతరత్ర కానీ మహిళాభ్యున్నతికి మీరు ఎలా పాటుపడాలనుకుంటున్నారండి?
రాజకీయంగా నాకున్న బాధ్యతను బట్టి నేను ముందుకెళ్లే విధానం అనేది ఉండిద్ది. ఇప్పటి వరకు నాకు కేవలం అధికార ప్రతినిధిగానే ఉంది, పార్టీ పరంగా, అది కూడా ప్రభుత్వం పరంగా కాదు, ఒక పార్టీ పరంగా.
అవునండి.
అందులో నాకున్న అవకాశాలను వినియోగించుకొని నేను ఇప్పటివరకు నా వాయిస్ నేను రైజ్ చేస్తూ ఉన్నాను పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో, తప్పు జరిగిన విషయాన్ని ఖండించడంలో. ఫర్దర్గా నాకేదన్నా ఆ ఇష్యూస్ మీద నాకు బాధ్యతలు కనుక అప్పచెప్తే దాన్ని ఎలా ముందుకెళ్ళాలనేది అప్పుడున్నటువంటి రూల్స్ని బట్టి ముందుకెళ్ళి డెఫినెట్గా నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పటి వరకు అయితే నాకు దాని గురించి ఆలోచించే పరిస్థితి లేదు.
ఓకే.
మీరు అన్నట్టుగా మహిళల గురించి నేను వర్కౌట్ చేయాలి అంటే ఒకటి, ఒక ఎన్జిఓ కింద నేను స్వచ్ఛందంగా వెళ్ళాలి, దానికి పార్టీ ఫేస్ ఉండకూడదు.
ఓకే
పార్టీ ఫేస్ ఉంది కాబట్టి ఈ పార్టీలో నాకు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం పనిచేయాలి. ఫర్దర్గా ప్రభుత్వంలో నాకు అవకాశం కల్పిస్తే అప్పుడు ప్రజల తరపున నేను ప్రభుత్వం వాయిస్గా ప్రజల్ని తరపున నేను చేయగలను.
ఓకే.
అంటే నాకున్న పరిధులను బట్టి 100% నాకు ఏ అవకాశం ఇస్తే ఆ అవకాశం సద్వినియోగం చేయడం నా బాధ్యత.
అంటే ఇప్పుడు మీరు ఇండివిజువల్గా ఒక పార్టీగా లేరండి, అటు టీడీపీ ఇటు బీజేపీతో కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఈ జోడీలో ఈ మూడు పార్టీల కలయికలో ఆ పార్టీల మహిళా నేతలు కానీ ఇతర నాయకులు కానీ వాళ్ళందరినీ ఎలా సమన్వయం చేసుకుంటారు అనేది మీ ఆలోచన ఎలా ఉందండి?
ఈ మూడు పార్టీల్లోనూ మహిళా నేతలతో సమన్వయం అనేది మాకెక్కడ సింగిల్ ప్లాట్ఫామ్ సపరేట్గా ఉండదు. పార్టీలే మమ్మల్ని కొలాబరేట్ చేస్తాయి, కోఆర్డినేట్ చేస్తాయి ఏ విషయంలో అయినా సరే. నాకు ఒక బాధ్యత ఇచ్చి మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళని తీసుకొని ముందుకెళ్ళు అంటే అక్కడ నేను ఏంటనేది చూపించుకోగలను. ఇప్పటివరకు అట్లాంటి పరిస్థితి అనేది రాలేదు కాబట్టి ఇంకొకళ్ళైనా ఇంకో పార్టీ నుంచి ఒక బాధ్యత తీసుకొని మమ్మల్ని కలుపుకోవాలన్నప్పుడు వాళ్ళ పనితీరు అనేది తెలిసిద్ది.
అదే
పార్టీ పరంగా మూడు పార్టీలు ఎక్కడ కొలాబరేట్ అవ్వవు, ప్రభుత్వం పరంగా మాత్రమే అవుతాయి.
అంటే పార్టీ అదే ప్రభుత్వ పరంగాను
ప్రభుత్వ పరంగా అట్లాంటి బాధ్యతను మాకు అప్పచెప్పినప్పుడు డెఫినెట్గా అందరూ కలుపుకొని దాన్ని తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది.
అదేనండి, ఏదన్నా సమస్య వచ్చినప్పుడు అక్కడ మూడు పార్టీల ప్రతినిధులు వెళ్ళాల్సిన సందర్భాలు తరచూ ఉంటుంటాయి.
అవును అవును, తప్పకుండా.
అలాంటి వాటిని ఎలా సమన్వయం చేసుకుంటారండి?
అందులో ఇంకా సమన్వయం అనేది పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి, చిన్న వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, ఇందులో ఎలాంటి సందేహం లేదు. సమస్య ఏదైనా సరే 10 వేళ్ళు కలిసి బలంగా పట్టుకున్నప్పుడే తీరిద్ది. నేను ఒక్కదాన్ని ఒక వేలుతో లాగాలి అంటే సమస్య పెద్దదైపోద్ది, ఇక్కడ ఏళ్ళు బలం సరిపోదు, 10 వేళ్ళు ఉండాల్సిందే. ఇట్లా పట్టుకుంటేనే గట్టిగా దేన్నైనా హోల్డ్ చేయగలను. అట్లాంటి సిచ్యువేషన్లో నా తోట ఉన్న వాళ్ళని కలుపుకొని నా పెద్దవాళ్ళని ముందు పెట్టేసి నా చిన్నవాళ్ళని నాతో పెట్టుకుని ముందుకెళ్లాల్సిన బాధ్యత నాకు ఉంటుంది. ఆ విధానాన్ని నేను అవలంబిస్తాను. మళ్ళీ చిన్నవాళ్ళు కదా నా వెనకాల ఉండండి అంటే ఇండివిజువల్గా ఎదగాలనుకున్న వాళ్ళు ఎవరి వెనకాల ఉండడానికి ఇష్టపడరు.
అదే
మనతో పాటు నడిపిస్తే ఎవరైనా మనతో పాటు కలిసి వస్తారు. పెద్దవాళ్ళని ముందు పెట్టుకుంటే మనకి మంచిది, భవిష్యత్తుకి మంచిది. వాళ్ళ సలహాలు వాళ్ళ యొక్క అనుభవం మనకు పనికి వస్తుంది, ఫ్యూచర్లో మనం ఎలా ఉండాలి అన్న ఉద్దేశంతో. అంతే తప్ప మేమే ఉండాలి, మా వెనకాల ఎవరో ఒకరు ఉండండి ఎవరు ఇష్టపడ్డు వెనకాల ఉండడానికి. ఈ రోజుల్లో ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళది, ఎవరికి అవకాశం వాళ్ళకి ఇవ్వాలి, ఎవరి ప్లాట్ఫామ్ వాళ్ళకి అప్పచెప్పేసేయాలి.
ఓకే, చాలా సంతోషం అండి. అయితే మీరు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో నామినేటెడ్గా ఏదన్నా కీలక పదవిని ఆశిస్తున్నారండి?
ఆశించడం అనేది ఇప్పుడు మళ్ళీ నేను ఒక పదవి అనేది బయటికి చెప్తే దానికి పెద్ద రప్చర్ జరుగుతుంది. దాన్ని ఆశించే వాళ్ళంతా కూడా జాతర చేసేస్తారు, పార్టీల చేతుల్లోంచి ఆ విషయం చేజారిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి అట్లాంటిది ఏమి నేను చెప్పట్లేదు. ఆల్రెడీ అధిష్టానానికి నాకు కొన్ని విషయాల మీద ఇంట్రెస్ట్ ఉంది, వీటిలో ఇస్తే నేను ఎఫెక్టివ్గా వర్క్ చేసి చూపించగలను అని చెప్పేసి నా ఇంట్రెస్ట్ ఏంటని నేను నా పార్టీ అధిష్టానానికి చెప్పాను.
అలా ఇవ్వగలిగితే హ్యాపీ, ఇవ్వకుండా ఇంకోటి సరే అది కుదరలేదు నువ్వు ఇది చెయ్యి అని చెప్పేసి ఇచ్చినా ఓకే, అది కూడా నేను రాయపాటి అరుణకు మనం ఇది ఇవ్వడం వల్ల చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేసి అమ్మాయి రిజల్ట్ చూపించింది అనే స్థాయిలో నేను పనిచేస్తాను. అది ఇవ్వలేము ఇది ఇవ్వలేము ప్రస్తుతానికి ఇలాగే కొనసాగు అన్నా సరే యథావిధిగా అధ్యక్షుడి భావజాలంతో ముందుకెళ్తాను, అంతే.
కొనసాగుతారు. అయితే అధిష్టానం నుంచి మీకు స్పష్టమైన హామీ ఏమైనా లభించిందండి?
ఉందండి, ఉంది.
ఉందండి.
పార్టీ సైడ్ నుంచి క్లియర్గా ఏదో ఒక గౌరవప్రదమైన స్థానం ప్రభుత్వంలో కల్పిస్తామని చెప్పేసి పార్టీ సైడ్ నుంచి అష్యూరెన్స్ అయితే నాకు ఉంది.
అంటే మీ సేవలను మరింత విస్తృతపరిచే కోణంలో పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేస్తున్నారంట.
అవును, పార్టీ పరంగానే కాకుండా ప్రభుత్వంలో కూడా భాగస్వామ్యం నాది ఉండాలి అని చెప్పేసి నా అధిష్టానం భావిస్తుంది. ఆ అవకాశం నాకు కల్పించింది.
చాలా సంతోషం అండి. జనసేనను నమ్ముకొని జనసేన సిద్ధాంతాలని తూచా పాటిస్తూ జనసేనలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఎదిగి ఆ పార్టీ ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయంలో మీరు కూడా కీలక భూమిక పోషించారు. మీరు ఏదైతే ఇప్పుడు కొత్తగా ప్రభుత్వంలో ఆశిస్తున్నారో ఆ పదవి మీకు చేరువ కావాలని, ఆ పదవి ద్వారా మీరు సమాజానికి, ప్రత్యేకించి మీ ప్రకాశం జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ మీ సేవలు విస్తృతపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ధన్యవాదాలు.
Thank you, thank you so much.
నమస్తే.